దొంగ రాత్రి అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం కావాలి దుస్థితి దాన్ని మార్చాలనుకున్నాం సమూలంగా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ రైతులకు అందించిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో కేసీఆర్ గారు అధ్యక్ష ఆ కార్యక్రమం అదే విధంగా మంత్రి గారు మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సభను ఎప్పుడు కూడా తప్పుతో పట్టించే విధంగా పదిహేను మంత్రిగా పనిచేసిన సీనియర్ శాసనసభ్యులు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినామని చెప్పినప్పుడు మధ్యలో మా పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నవారు అమెరికా ఏదో మాట్లాడితే అప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ డేనే బండ సోమారావు భువనగిరి మండలం ఒక సబ్ సబ్స్టేషన్కి వెళ్ళి బుక్ చెక్ చేపించి నాలుగు నెలలకే లాక్ బుక్ చెక్ చేపించి ఆపరేటర్తోనే నేను ఇంటర్వ్యూ తీసుకొని ఎన్ని గంటలు వస్తున్నాయంటే పది పదకొండు గంటలు సార్ రికార్డు ఉంది సార్ నీకు పంపిస్తాను మీకు మ్యాక్సిమం అంటే పద్నాలుగు గంటలు అందులో ఐదారు సార్లు పోతుంది కరెంట్ అని ఐలై అనే ఆపరేటర్ రిటైల్ లైన్మెన్ ని మళ్ళీ వీలు పెట్టుకున్నాం పెద్దలు రిటైల్ మెన్ అయిన తర్వాత ఐటీఐ చేసే వాళ్ళని పెట్టేది ఎక్స్పీరియన్స్ లైన్మెన్ ఆయన చెప్పిన రికార్డు పంపిస్తాను ఒకటి ముఖ్యమైనది ఎందుకంటే సబ్జెక్టు కరెక్షన్ ఎందుకంటే వారు మిస్గైడ్ చేస్తుంది తెలంగాణ ప్రజలు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఐదేళ్ళు ఎంపీగా ఉన్నా వేల గ్రామాలు తిరిగినా దాన్ని విడ్రా చేసుకోవాలి ఈరోజు ఆరులే ఆ లాక్ బుక్స్ సాయంత్రం వరకు అదిలాబాదు నల్గొండ అల్ అలంపూర్కి వెళ్ళి రాత్రి వరకల్లా మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్లో ఓ లాకర్లో పెట్టి దాల విషయం ఎందుకంటే దాన్ని ప్రూవ్ అవుతుంది అధ్యక్ష నేను వీడియో మీకు పంపిస్తా మీరు వీడియో ప్లే చేయండి అసెంబ్లీలో అందుకనే దయచేసి గౌరవ సభ్యులకు మీద గౌరవం ఉన్నది మీరు దాన్ని విత్డ్రా చేసుకోండి రెండవ అధ్యక్ష రైతు బంధు గురించి రైతు బంధు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు నేను ఇంతమంది ఇంటర్ప్రై చేద్దాం ఇప్పుడు మిస్గైడ్ చేసింది కాబట్టి నేను తర్వాత మాట్లాడదాం అనుకున్నా రెండో అధ్యక్ష ఎలక్షన్ల ముందు ఓవరాల్ అమ్మిన రోడ్లతోని వచ్చిన ఏడు వేల కోట్లతోని ఒక ఇన్స్టాల్మెంట్ వేసాను సబ్జెక్టు రైతులకు సంబంధించి వారు మాట్లాడింది రెండవది ఎక్సైజ్ టెండర్స్ ఒక వన్ ఇయర్ తర్వాత పెట్టే టెండర్స్ ని రెండు వేల కోట్లు అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ దగ్గర సార్ వాళ్లకు అన్ఎంప్లాయ్మెంట్ కు వేరే దారి లేక రెండు లక్షల ఫీజు పెట్టి రెండు వేల కోట్లు నాన్ రిఫర్డేబుల్ వసూలు చేశాను ఎక్సైజ్ టెండర్లు పై చేశాను ఆ డబ్బులే చేసిన తను అనేది నేను వాస్తవం చెప్తున్నా రైతుల గురించి రైతుల గురించి మాట్లాడుతున్నా మధ్యలో గౌరవ సభ్యులు నా పేరు కూడా తీసుకున్నాం సార్ ఇంకొకటి సార్ మన గోరంటే చెప్పి గౌరవ గోరంటే గోరంటే వెంకనే గారు చెప్పింది ఒకటే ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లాకి వెళ్దాం ఇక్కడికి వెళ్ళి అర్జెంట్ చేసిన తర్వాత అందరం కలిసి బస్సులో మొత్తం నల్గొండ జిల్లా అందరికీ సార్ నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో ఒక కొత్త ఎకరానికి ఆయనట్టు పది ఏళ్ళల్లో ఇచ్చినట్టు రుజువు చేస్తే నేను ఇక్కడి నుంచి రాజీనామా చేసి రాజకీయాలు బంద్ చేసుకొని అంటే నల్గొండ జిల్లా కూడా తెలంగాణలోనే ఉంది సార్ సార్ మొత్తం కానీ సార్ నేను చాలా గా చెప్తున్నా నేను ఎందుకంటే నేను జిల్లాలో ప్రజల మధ్య ఉండే అందరిలాగే నేను కూడా ఒక జిల్లా ఒక్క ఎకరానికి సార్ సార్ ఎగ్జాంపుల్ సార్ మా ఏం మార్పు ఎక్కడ మా కొండపోచమ్మ మల్లన్న సాగర్ రంగనాయక్ సార్ కడుపు నిండి నీళ్ళు ఉంటాయి సార్ ఆ నుంచి ఒక రెండు మూడు వందల కోట్లు పెడితే ఆలయలో గన్నమల్ల రిజర్వాయర్ని వేరే టెండర్ పిలిచిండ్రు క్యాన్సల్ చేసిండ్రు పదహారు ఇరవై కిలోమీటర్లు లైన్ వేస్తే లక్షన్నర ఎకరాలు నిల్ సార్ నీళ్లు లేక ఎండిపోతే మా ఐలయ్య గారు నిన్న మొన్న తొంభై చెరువులు నింపుకున్నాడు బస్షాపు రిజర్వాయర్ సార్ కొండ పోచేమో చిన్న ఉంటుంది కొండ పోచేమో ఉంటుంది వీళ్ళకి తెలియాలని చెప్తున్నారు సార్ ఆఫీసులు మిస్గైడ్ చేసిందా వీళ్లకు తప్పుడు సమా ఆ నుంచి సార్ బస్వాపూర్ నుంచి భువనగిరి కాంగ్రీలో మేము ఏదైతే సార్ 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 గారు నేను నేను సబ్జెక్ట్ డివైడ్ అయితే లేదు ఓన్లీ రైతుల గురించి మాట్లాడుతున్నా వాళ్ళు ఒకప్పుడు తెలంగాణ ఎట్లుందో లేదు సార్ గారు మా గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఒకప్పుడు తెలంగాణ ఎప్పుడు ఉంది తెలంగాణ వచ్చిన ఎట్టుందంటే తెలంగాణ వచ్చినంగా మొత్తంగా నష్టపోయింది మొట్టమొదట నల్గొండ జిల్లా సార్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పందం పెట్టి నువ్వు పోతురెడ్డి పాటు తీసుకుపో రాయలసీమ లిఫ్ట్ చేసే చెప్తే రెండు పంటలకు డ్రై క్రాపాలి ఇచ్చే అధ్యక్ష అది పోయింది మల్లన్న సాగర్ యాభై టిఎంసీ ఇస్తే మా భువనగిరి ఆలేరు చిక్కల వరకు అలైన్మెంట్ చేసాను దాన్ని టేకప్ చేయలే మీ నల్గొండల తెలంగాణలో తెలంగాణలో ఉన్నవా లేదా నాకు ఇబ్బంది ఇంకోటి చివరి సార్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే కరెంటు విషయంలో కరెంటు విషయంలో ఉచిత కరెంటు విషయంలో ఉచిత కరెంటు విషయంలో భారతదేశంలో ఆ హక్కు చెప్పే ధైర్యంగా ఆ పెటెంట్ ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీ దాన్ని ముమ్మాటిగా చెప్తున్న అధ్యక్ష ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా మేనిఫెస్టోలో పెడతామంటే ముందుగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒప్పుకోలే అది ఇంపాసిబుల్ రైతులకు ఇయ్యలేమంటే వారిని రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి ఉచిత ఉచిత కరెంట్ అనేది ప్రవేశపెట్టి ఆ రోజు తొమ్మిది గంటలు ఇచ్చిన అధ్యక్ష అప్పుడు వీరు మాట్లాడతారు అధ్యక్ష నేను హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ యాభై ఏళ్ళు మీరే పాపించిన్నారు యాభై ఏళ్ళు సమైక్య బాధల్లో ఆంధ్ర ముఖ్యమంత్రి ఉండి పొరపాటున మధ్యలో రెండుసార్లు తెలంగాణ ముఖ్యమంత్రి అయితే సంఖ్యా బలంతో వాళ్ళని పదవి దింపితే మా నిధులు నీళ్లు నియమాకం లేక అందరూ ఆఖరి సొంత పార్టీ మీదనే పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నట్టుగా అధ్యక్ష మాకు అదే అద్భుత కదా దాన్ని అన్యాయంగా దళితులు ముఖ్యమంత్రి చేస్తా మూడెకరాలు ఇస్తా నీ బిడ్డ అనుకుంటా మోసం చేసి పదేళ్ళు పాలిస్తే ఇవాళ ఇవాళ మేము పదేళ్ళ కర్వ మీది యాభై ఏళ్ళలో నాగార్జున సాగర్ గారి శ్రీశైలం గారి సార్ శ్రీశైలం బాజెట్ గారి సాగర్ గారి శ్రీరామ్ సార్ గారి వరద కాలువలు గారి ఇవన్నీ పూర్తి చేసింది మేము ఆ యాభై ఏళ్ళ అయినా ఆంధ్రులు మాకు సరియైన నిధులు ఇస్తలేరు మా ఉద్యోగాలు తీసుకుపోతుంది కొట్కాలు తెచ్చుకున్న జనసం తోటి అధికారంలోకి వచ్చి పదేళ్లలో నలభై కుటుంబాలు బాగుపడ్డాయి అధ్యక్ష వీళ్ళు అంటారు కరెంట్ ఇచ్చిన నీళ్ళు ఇచ్చిన అధ్యక్ష ఏమియలే వందేళ్ళు వెనకాల తీసుకుపోయి కళ్ళకి నీళ్లు పెట్టుకుని ఊళ్ళల్లో పోతే మనం పైసా పైసా జమ చేసి ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల లెక్క నువ్వు లక్షిస్తాను లక్షిస్తాను అరీసా గారు కూర్చోవు లక్షిస్తాను ఆరు ముక్కలు చేసావు ఆరు ముక్కలు చేస్తే బ్యాంక్ వాడు బ్యాంక్ వాళ్ళు వడ్డీ పోయింది ఒడ్డీకి నిజమైంది లక్ష నెల కోట్లు అప్పు తీసుకొచ్చి బేడిగడ్డ అన్నారం సున్ని కడితే ప్రజలే శ్రీరామని కానీ ఇచ్చి నువ్వు రేపో మాపో అవి కూడా కూలిపోతాయని అని చెప్పిండు ఏం చేశాను కూలిపోయే ప్రాజెక్టు కట్టావు మొత్తం మోసం చేసావు మీ కుటుంబాలు బాగుపడ్డాయి పోదాం తెలంగాణకి ఏ ఊరికి వచ్చదు యాభై వేల కోట్లు యాభై వేల కోట్లు అధ్యక్ష యాభై వేల కోట్లు మిషన్ వేగ ఇంటిని నల్లా ఇయ్య నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలే నువ్వు పోవమ్మా సిరిజిలో ఊరికి పోదాం సిరిజలో కానీ దిచ్చిపేట కానీ ఒక్క ఊరికి పోదాం మల్లా ఇబ్బదం నీళ్ళు వచ్చినా అంటే సార్ మేము ఓట్లు అడవాం మళ్ళా సార్ మేము ఓట్లు అడగం ఒక్క నెగల్లో యాభై వేల కోట్లు చేసి మిషన్ బాగా యాభై వేల కోట్లు తినేసిండు తెలుగు తినువులు తినువు తప్ప అన్ని తిని తిని ఇవాళ సంవత్సరంలో నేను దారుణంగా ఉంటే నేషనల్ లాస్ట్ టైం గౌరవ సభ్యుడు గారికి నేను చెప్తున్నా హరీష్ రావు గారికి నేను సమాధానం చెప్పలేను వారికి మాట్లాడే హక్కు లేదు అదే డిప్యూటీ లీడర్ కాదు అదే సిఆర్పి సెక్రటరీ కాదు ఒక ఎమ్మెల్యే ఆయన చెప్తున్నారు ప్రశ్న సబ్జెక్ట్ మాట్లాడుతున్న కేటీఆర్ గారికి మీ సమాధానం చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా క్రైమ్ రికార్డు చేయండి ఆత్మహత్యలు రెండు వేల పదమూడు వరకు ఎందుకుండే రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు మా ఒక సంవత్సరం కాలంలో తగ్గినాయా లేదా నేషనల్ క్రైమ్ రికార్డు తెప్పిద్దాం ఎందుకు అబద్ధాలు చెప్తారు దగ్గర సవరు ఎందుకు సపోర్ట్ ఇచ్చారు ప్రజలు ఎందుకు సపోర్ట్ ఇస్తారు దయచేసి వాస్తవాలు రైతు భరోసా మీద మేము మా మంత్రి గారు చెప్పేది మా ముఖ్యమంత్రి గారు చెప్పేది విప్లై వినండి ఆ తర్వాత మీరు షాక్ అయి మీరు మీ లీడర్ వస్తున్నారు ఎల్ఓపీ గారు వస్తారు వచ్చే సెషన్కి వెళ్ళి మీరెవ్వరు కూడా ఆ సభకు మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు గౌరవ సభ్యులకి వినమ్రపూర్వకమైనటువంటి విజ్ఞప్తి ఇది ఆయన గారికే చెప్తున్నా అందరు సభ్యులకి చెప్తున్నా అందరు సభ్యులంటే